తుఫానుకు సంబంధించిన ప్రత్యేక కార్యదర్శి అజయ్ జైన్ మనతో పాటు మాట్లాడేందుకు అజయ్ జైన్ ఉన్నారు. సార్ చెప్పండి సార్, గతంలో చాలా తుఫాన్లు విశాఖ కూడా టచ్ అయ్యాయి, విశాఖపై ప్రభావం చూపాయి. ఈ తుఫాను కూడా కోస్తా జిల్లాపై ప్రభావం చూపబోతుంది, విశాఖలో కూడా భారీగా ప్రభావం చూపబోతుందని అంచనాలు ఉన్నాయి. ఎటువంటి అంశాలపై దృష్టి సారించారు? ఇప్పటివరకు జరిగిన సమీక్షలో ఎటువంటి అంశాలు ఆదేశించారు, సూచించారు?
మనందరికీ తెలుసు, ఇది సైక్లోన్ మొంథా అనేది మన స్టేట్కి చాలా ఎఫెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడుకి ఇది ఆల్మోస్ట్ మనకు ఆరు వందల కిలోమీటర్స్ విశాఖపట్నం కాకినాడ నుంచి దూరంగా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. మన ఇది తొమ్మిది జిల్లాకి శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు నేను ఇన్ఛార్జ్గా ఉన్నాము. కాబట్టి నైన్ డిస్ట్రిక్ట్స్కి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఒక నైన్ ఆఫీసర్స్ కూడా, స్పెషల్ ఆఫీసర్స్ ఫర్ డిస్ట్రిక్ట్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కన్సర్న్ డిస్ట్రిక్ట్స్లో వెళ్ళిపోయినారు. ముఖ్యంగా ఏమంటే దీంట్లో ఇప్పుడు వరకు ఉన్న అంచనా ప్రక ఎస్టిమేట్ చూస్తే ఇది కాకినాడ టు తుని మధ్యలో మనకు ట్వంటీ నైన్త్ నాడు ఇది హిట్ అవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అయితే విండ్ స్పీడ్స్ అయితే ninety to hundred and ten kilometres అంటున్నారు. మనకు హుడూడ్లో మీ అందరికీ తెలుసు రెండు వందల పైన మనకు విండ్ స్పీడ్ వచ్చింది. కానీ ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా ఇది పెరగవచ్చు, తగ్గవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనకు రిక్వెస్ట్ ఏమంటే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే జీరో క్యాజువాలిటీస్, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అనేది ప్రభుత్వం ఒక ముఖ్య ఉద్దేశం. అవి జరగాలి అంటే ప్రభుత్వం తరఫు నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మనం కొన్ని మెజర్స్ తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఏమైతే ఐడెంటిఫైడ్ మండల్స్ మనకు ఉన్నాయో, విలేజెస్ ఉన్నాయో, అర్బన్ లోకల్ బాడీస్, అక్కడ ఏమైతే వల్నరబుల్ సెక్షన్స్ ఉన్నాయో వాళ్ళకి షిఫ్ట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు కూడా సహకారం ఇవ్వాలి. అధికారులు చెప్పినప్పుడు ఇక్కడ ఫలానా చోట్లకి మీరు షిఫ్ట్ చేయండి అంటే తప్పకుండా వాళ్ళు పాటించాలి. ఎందుకంటే చాలామంది ఏమంటే మనం చాలా సైక్లోన్ చూసాము, ఏం అవసరం లేదు అనేది కొంతమందికి ఫీలింగ్స్ ఉండవచ్చు. కానీ అటువంటి కాకుండా ఏది సైక్లోన్ కూడా మనం తక్కువ అంచనా వేయడానికి అవకాశం లేదు. మనం ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోవాలి, అవి తక్కువ వస్తే మనకు మంచిది. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే జీరో క్యాజువాలిటీస్. అదేవిధంగా కొన్ని ఏరియాస్లో మనం ఫోకస్ పెడుతున్నాము. ముఖ్యంగా ఏమైతే మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ, ఇది వంకాస్ కానీ, వాగూస్ కానీ ఏమైతే ఓవర్ఫ్లో అవుతున్నాయి లేకపోతే కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రెయిన్స్ అయితే చాలా హెవీ పడతాయి మనకు. ముఖ్యంగా వల్నరబుల్ సెక్షన్కి షిఫ్టింగ్ షిఫ్టింగ్ అనేది మనకు ఏమైతే కోస్టల్ విలేజెస్ ఉన్నాయో అక్కడ ఏమైతే మనకు విలేజ్లో ఎక్కువ గాలి వస్తుంది, వర్షం వస్తుంది, వాళ్ళకి షిఫ్ట్ చేయాలి. అదేవిధంగా కచ్చా హౌసెస్ ఉన్నాయి, తర్వాత వల్నరబుల్ బిల్డింగ్స్ ఉన్నాయి, అక్కడ నుంచి షిఫ్టింగ్ అనేది చాలా ఇంపార్టెన్స్. దీనిపైన ఇంపార్టెన్స్ పెట్టమని చెప్పినారు.
ప్రధానంగా ఇది ఓవరాల్గా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నాం, అధికారులను ఎక్కడికక్కడ అప్రమత్తం చేసాం. ఆయా ఆ జిల్లాల వైపు ప్రత్యేకంగా దృష్టి సారించి ఎప్పటికప్పుడు అటువైపు అధికారులను అప్రమత్తం చేస్తున్నారు, మరోవైపు సమీక్ష చేస్తూ ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలి, అధికారులకు వాళ్ళు సహకరించాలని అజయ్ జైన్ కోరుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.